సోమవారం ములుగు జిల్లాలో కొత్తగా పైలట్ ప్రాజెక్టుగా అంగన్వాడీ కేంద్రాల్లో మూడు నుంచి ఆరు సంవత్సరాల ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిరోజు వంద మిల్లీలీటర్ల పాల పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఐటిడిఏ పి.ఓ మిత్రా శర్మ, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్, గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ తులరవి, సిడిపిఓ శిరీష, అంగన్వాడీ టీచర్లు, ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రీ స్కూల్ పిల్లలకు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మరి ఈరోజు ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషం. ఐటిడిఏ పిఓ చిత్ర గారికి, మన జిల్లా పరిషత్ గ్రంథాలయ చైర్మన్ రవిచంద్ర గారికి, ఆత్మ చైర్మన్ కోదం ఆ,
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ అంగన్వాడీలో ఏం జరుగుతుంది, ఏం పని చేస్తారు అంటే, ఇంతకు ముందు ఒక ప్రణాళిక అంతా అందరికీ తెలియక తెలియకలేకపోయేది. వాళ్ళకి పౌష్టికంగా ఆహారాలు ఇవ్వడానికి ఒక ప్రాపర్గా మెనూ ఫిక్స్ చేయడం జరిగింది. వాళ్ళకి రేట్స్ అవన్నీ పెంచడం జరిగింది. తర్వాత నర్సరీ స్కూల్ లాగానే అంగన్వాడీ వర్కర్స్కి కూడా సమ్మర్ హాలిడేస్ కూడా ప్రకటించడం జరిగింది.